ఒక పేద మహిళ అవయవ దానం మరికొందరి జీవితాలను నిలబెట్టింది. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ గ్రామానికి చెందిన కుమ్మరి విఠల్, అనితా దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు. కాగా చిన్నా చితకా పనిచేసుకుంటూ కుటుంబాన్ని పెంచి పోషించుకుంటున్నారు. సాఫీగా సాగిపోతున్న వారి జీవితాల్లో రోడ్డు ప్రమాదం ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. ఆ పసిపిల్లలకు తల్లిని లేకుండా చేసింది. అనిత రోజు మాదిరి విధులకు వెళ్తుండగా సెప్టెంబర్ పంతొమ్మిది ఉదయాన యాక్సిడెంట్ అయింది. హుటాహుటిన పటాన్ చెరువులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతుండగా ఆమెకు బ్రెయిన్ డెడ్ అయినట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో వైద్యులు, పోలీసు ఉన్నతాధికారులు ఆ కుటుంబాన్ని అవయవదానం కోసం ఒప్పించారు. అవయవదానంపై అవగాహన కల్పించారు. దానికి కుటుంబ సభ్యులు అంగీకరించడంతో ఎర్రగడ్డ ఈఎస్ఐ ఆసుపత్రిలో ఆమె కిడ్నీలు, కాలేయం, కళ్ళు వంటి ఎనిమిది అవయవాలను ఇతరులకు దానంగా ఇచ్చారు. అవయవదానం చేసి ఎందరికో ఆదర్శంగా నిలిచిన ఆ కుటుంబాన్ని డాక్టర్లు అభినందించారు.
Great thing they have sacri donated the organs, have agreed for donating the organs. So Anitha వల్ల ఇద్దరు కిడ్నీ పేషెంట్స్, ఒక liver patient, two eyes corneas donate అయ్యాయి. సో ఈ ఇంతమంది తన వల్ల మళ్ళీ ఫ్రెష్ లైఫ్ అనేది లీడ్ చేయగలరు. మీకు తెలిసిందే, end stage renal failure patients అనేది లైఫ్ లాంగ్ డయాలసిస్ చేసుకోవాలి. సో డయాలసిస్ అనేది చాలా కష్టమైన పని. ఇది ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక ఫ్రెష్ లైఫ్ ఇవ్వడం అనేది. సో ఈ అనిత గారి సాక్రిఫైస్, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోవడం.
ఈ పేషెంట్ పేరు అనితా కుమారి, ముప్పై మూడు సంవత్సరాలు, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో చనిపోయింది. కానీ వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు, తమ అవయవాలన్నీ దానం చేస్తున్నారు. సో మా హాస్పిటల్ తరపున, అవయవాలు తీసుకునే వాళ్ళ తరపున వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను.
మనిషి చనిపోతే అవయవాలను డొనేట్ చేయడానికి ఎంతో మంది వెనకాడుతూ ఉన్నారు. అయితే పటాన్ చెరువు చెందిన ఒక ఫ్యామిలీ అనిత అనే ఒక మహిళ చనిపోయినాక తర్వాత పంతొమ్మిదో తారీఖున ఈఎస్ఐ హాస్పిటల్లో జాయిన్ చేసినారు. ఆమె బ్రెయిన్ డెడ్తో చనిపోవడంతో అయితే ఆమె అవయాలను డొనేట్ చేశారు వాళ్ళ కుటుంబ సభ్యులు. రెండు కిడ్నీలు, ఒక లివర్, రెండు కళ్ళు, ఇవి అవయాలను డొనేట్ చేశారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయంటే ఇలాంటి డొనేషన్స్ డొనేషన్స్ ఉన్నాయని కూడా ఈఎస్ఐ హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నారు. అయితే డాక్టర్స్ కూడా వాళ్ళు ఈ అవయాలలో డొనేషన్ చేయడం వల్ల మాత్రం వాళ్ళు అవేర్నెస్ తెప్పిస్తున్నారని కూడా అంటున్నారు. అయితే మనం చనిపోయిన తర్వాత మన బాడీ పార్ట్స్ డొనేట్ చేయడం వల్ల మిగతా జీవితాలలో కూడా వెలుగు నింపుతున్నారు. కెమెరామెన్ గజానంతో సుప్రియ, hmtv హైదరాబాద్.